Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరు కూడా బాగున్నారా? ప్రతిదినము కూడా ఈ వాగ్దానముల ద్వారా మీరు ఆశీర్వదింపబడుతున్నారు కదా. ప్రతిరోజు కూడా ప్రార్థన చేయండి, ఆత్మీయతలో ఎదగండి, పరిశుద్ధాత్మతో సహవాసం చేయండి, అన్య భాషల్లో దేవుణ్ణి ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉండండి. మీ ఆత్మ ఉజ్జీవింపబడుతుంది. నామకార్థ క్రైస్తవ భక్తి జీవితంలోనే ఉండకండి. తప్పకుండా మీ ఆత్మీయ జీవితంలో మార్పును కోరి యేసువలే మారాలని ఆశించండి. ఈ రోజున ప్రభు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానపు వాక్కు యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనం. యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. ఆమేన్. ఇది నీ ప్రార్థనగా ఉండాలి. రోగముతో బాధపడుతున్నట్లయితే, వ్యాధితో సతమతమవుతున్నట్లయితే, నిద్రపోలేనటువంటి వ్యాధి సమస్య, ఆకలి లేనటువంటి రోగము, అట్టి విధంగా నువ్వు బాధపడుతూ సతమతమై కలవరం, వేదన, దుఃఖముతో ఉన్నట్లయితే నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభువా, నువ్వు తప్ప ఏ డాక్టరు, ఏ మనుషులు ఎవరు నన్ను స్వస్థపరచరు, నీవు మాత్రమే స్వస్థపరచు. ఒకవేళ డాక్టర్ ఇచ్చినటువంటి రిపోర్టును బట్టి, డాక్టర్ చెప్పినటువంటి మాటలను బట్టి భయపడుతున్నావా, ఆందోళన చెందుతున్నావా, అయ్యో ఏం జరుగుతుందో, ఇది తగ్గిద్దా తగ్గదా, ఈ రోగం పోద్దా పోదా, స్వస్థ వచ్చిద్దా రాదా అని బాధపడుతున్నావా? ప్రభు నిన్ను స్వస్థపరుస్తాడు. ఆయన స్వస్థపరిస్తే స్వస్థత, మనుషులు కాదు. ఆయన స్వస్థ, ప్రభు నీవు స్వస్థతనిస్తే నిన్ను స్వస్థపరచబడతా. ఈరోజు వాగ్దానం అదే. ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు, నీకు స్వస్థత కలుగుతుంది. ఆయన నిన్ను విడిపిస్తాడు, ఆ రోగం నుంచి నువ్వు విడుదల పొందుతావు. ఆయన నీ రోగం నిన్ను బాగు చేస్తాడు, నువ్వు బాగుపడతావు. తప్పకుండా ఇప్పుడే ఈ క్షణమే స్వస్థత నీ దగ్గరకు వస్తున్నది. ఆయన కార్చిన రక్తం, ఆయన చిందించిన రక్తం, ఆయన పొందిన దెబ్బలు, ఆయన గాయాల్లో ఉన్నటువంటి స్వస్థత శక్తి, స్వస్థత అభిషేకం నీలోనికి వెళ్తూ నీ ప్రతి రోగగ్రస్తమైనటువంటి గడ్డలను కావచ్చు, అవయవాన్ని కావచ్చు, ఆపరేషన్ అయిందా ఆ భాగాన్ని ప్రభు తాకి స్వస్థపరుస్తున్నాడు. హల్లెలూయా. చాలామందికి బాధ, భయం ఉంటుంది. ఏంటంటే ఈ టాబ్లెట్లు మింగుతున్నా, ఈ ఆపరేషన్ జరిగినా మరలా ఈ రోగం వచ్చిద్దా, మరలా ఈ సమస్య వచ్చిద్దా, మరలా ఇదే విధమైనటువంటి నొప్పి బాధ నాకు ఎదురవుతుందా? అందుకని యేసు ఒక్కసారి స్వస్థపరిస్తే మళ్ళా ఆ రోగం రాదు. యేసు ఒక్కసారి నిన్ను ముట్టి బాగు చేస్తే మరలా ఆ వ్యాధి ఎదురు కాదు. నిశ్చయంగా యేసు బాగు చేయాలని కోరుకోండి, యేసు స్వస్థపరచాలని కోరుకోనండి. హాస్పిటల్ చుట్టూ తిరిగి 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 డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఒక ఏమీ లేని స్థితిలోకి దిగజారిపోయావా? హాస్పిటల్లో ఉండి మాటలు వింటున్నావా? కన్నీళ్ళతో ఈ మాటలు వింటున్నావా? ఎట్లాంటి పరిస్థితుల్లో ఉండి ఈ మాటలు ప్రభు నీకు చెప్తున్నా కూడా ధైర్యపరచబడు. నీ భర్త కలిగినటువంటి రోగాన్ని బట్టి కృంగి కుమిలిపోతూ అయ్యో నా భర్తకి ఎందుకు ఇలాంటి సమస్య వచ్చిందని ఏడుస్తూ ఈ మాటలు వింటున్నావా? నీ పిల్లలకు కలుగుతున్నటువంటి రోగమును బట్టి, వ్యాధుల్ని బట్టి, చీటికి మాటికి వస్తున్నటువంటి ఆ యొక్క అనారోగ్య పరిస్థితులను బట్టి సతమతమవుతూ విసిగిపోయినటువంటి వ్యక్తికి మాటలు వింటున్నావా? ప్రభువా నన్ను నీవు స్వస్థపరిస్తే, నా కుటుంబీకులు స్వస్థపరిస్తే మేము స్వస్థత పొందుతామయ్యా. నీవు స్వస్థపరిస్తేనే స్వస్థత, నీవు స్వస్థపరచకపోతే స్వస్థత రాదని వేడుకుందామా? కళ్ళు మూసుకొని ప్రభుని అడుగుదాం. ఆయన తప్పక ఇప్పుడే ఈ రోజే స్వస్థపరుస్తాడు. ఇక టాబ్లెట్లు మింగాల్సిన అవసరం ఉండదు, ఇక డాక్టర్ చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు, ఇక భయపడాల్సిన అవసరం. ఒక్క క్షణంలో నొప్పి, వేదన, సమస్య కనుమరుగైపోబోతుంది. కళ్ళు మూసుకుందాం. లార్డ్ జీసస్, మీకు వందనములు.
యెహోవా, నీవు స్వస్థత పరిస్తే మేము స్వస్థత నొందుతామయ్యా. నీవు స్వస్థతనిస్తే మేము బాగుపడతాం ప్రభా. నీ బిడ్డలకు స్వస్థతను మీరు దయచేయండి. ఇప్పుడే ఎంతమంది అయితే హాస్పిటల్లో పడక మీద ఉండి దుఃఖముతో, వేదనతో, కన్నీళ్లతో ఎంతకాలం అన్నట్లుగా ప్రభా నిరీక్షణ లేని స్థితిలో నిస్పృహలో ఉండి మాటలు వింటూ ఈ ప్రార్థన లేఖవిస్తున్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు నామంలో నీ గాయములు వారిని స్వస్థపరచునుగాక. యేసు నీ గాయములు వారిని తాకునుగాక. రీతిరివా గాయములతో ఉన్నటువంటి నీ వీపు ఇప్పుడే వారి అనారోగ్య అవయవములను, రోగముతో ఉన్నటువంటి వారి శరీర భాగములను ఇప్పుడే తాకునుగాక అని ప్రార్థిస్తున్నాను. అయ్యా, సిలువలో ఆ మేకుల గాయములు, అయ్యా రక్తము కారుతున్నటువంటి ఆ యొక్క మేకుల రంధ్రములతో ఉన్నటువంటి ఆ యొక్క చేతులను ఇప్పుడే నీ బిడ్డలపై ఉంచండి, వారి గుండెలపై ఉంచండి, వారి కడుపుపై ఎక్కడ రోగమో, ఎక్కడ ప్రభా అస్వస్థత తాకుమని అడుగుచున్నాం ప్రభా. ఎవరో మీ శరీరంలో ఎముకలు విరిగిపోయి ఎంతో నొప్పితో బాధపడుతున్నారు. ఇప్పుడే మీరు లేచి గంతులు వేసే విధమైన స్వస్థత మీకు వస్తున్నది. రీతుల మాల సియాందర స్వస్థత కలుగునుగాక యేసు నామములో. అనారోగ్యం దూరపరచబడాలి, వ్యాధులు తొలగిపోవాలి, స్వస్థతను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Thank you. Praise Lord. అద్భుతంగా యేసుక్రీస్తు ప్రభువారు మిమ్మల్ని స్వస్థపరిచి ఈరోజు బాగు చేశాడు. నమ్మండి, విశ్వసించండి, ప్రతి క్షణం అడగండి, మీకు ఇప్పుడే స్వస్థత పంపబడుతుంది. God bless you. Thank you.